సిటీ విజన్ ప్రేక్షకులకు నమస్కారం. దైవ దర్శనం కార్యక్రమానికి స్వాగతం. మన హిందూ దేవుల చరిత్ర గురించి ఇప్పుడు తెలుసుకుందాం. బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు సృష్టి, స్థితి, లయకారకులు. త్రిమూర్తులు తమ భక్తులకు వరాలను ఒసిగి దీనివల్ల అనర్థాలు సంభవించినప్పుడు తిరిగి ఏదో ఒక రూపంలో అవతరించారు. లోక కళ్యాణం కోసం అవతరించి దుష్ట సంహారం గావించారు. అందులో భాగంగానే శ్రీమన్నారాయణుడు మత్స్య, కూర్మ, వరాహ, నరసింహ, వామన, పరశురామ, రామ, కృష్ణ, బుద్ధుడిగా భూలోకంలో అవతరించి దుష్ట శిక్షణ, శిష్టరక్షణ చేశాడు. ఇక ఈ దశావతారాల్లో విశిష్టమైంది వామనావతారం. శ్రీహరి అప్పటి వరకు సృష్టిలోని జీవరాశులన్నిటిలోనూ తనను తాను ప్రతిష్ఠించుకొని తొలిసారిగా మానవ రూపం ధరించారు. క్షీరసాగర మథనంలో ఉద్భవించిన అమృతాన్ని సేవించిన దేవతలు అత్యంత బలసంపన్నులుగా మారారు. యుద్ధంలో రాక్షసుల్ని పరాజితుల్ని చేసి చాలా మందిని సంహరించారు. ఇలా దేవతల చేతిలో ఓడిపోయిన ప్రహ్లాదుని మునిమనవడు, వరోచనుడి కుమారుడు, బలి రాక్షస గురువైన శుక్రాచార్యుల వద్దకు వెళ్ళి తమకు జరిగిన అవమానాన్ని విన్నవించుకున్నారు. దీనికి పరిష్కారం కోసం బలితో శుక్రాచార్యుడు విశ్వజిత్ యాగం చేయించాడు. ఆ హోమాగ్ని నుంచి స్వర్ణరథం, ఇంద్రుడి అశ్వాలను పోలిన గుర్రాలు, సింహం గుర్తు కలిగిన ధ్వజం, దివ్యధనస్సు, అక్షయ తునీరం, దివ్య కవచం లభించాయి. అంతేకాదు, బ్రహ్మ సైతం ఎప్పుడూ వాడిపోని మాలికలు, శుక్రుడు శంఖాన్ని ఇచ్చారు. యాగఫలంతో బలం పుంజుకున్న దానవులు స్వర్గంపైకి బలి నాయకత్వంలో దండెత్తారు. దేవతలను ఓడించి స్వర్గాన్ని బలిచక్రవర్తి ఆక్రమించాడు. విశ్వజిత్ యాగంతో శక్తివంతులైన రాక్షసులను జయించడం చాలా కష్టమని, మంచి రోజులు వచ్చే వరకు ఎక్కడైనా తలదాచుకోమని దేవగురువు బృహస్పతి చెప్పడంతో దేవతలంతా స్వర్గం విడిచి వెళ్లారు. ముల్లోకాలను తన పాలనలోకి తెచ్చుకొని బలిచక్రవర్తి అనేక అశ్వమేధ యాగాలు నిర్వహించాడు. అడిగిన వారికి లేదనకుండా ఏదైనా ఇచ్చే దానశీలి బలి ధర్మపాలనలో ఎవరికీ ఎటువంటి కష్టాలు కలగలేదు. ఇక అదితి తన కుమారులైన దేవతలు సర్వం కోల్పోవడంతో కుమిలిపోయింది. తన భర్త కశ్యప ప్రజాపతి సూచన మేరకు ఫాల్గుణంలో పయోవ్రతాన్ని ఆచరించింది. ఆమె భక్తికి మెచ్చిన శ్రీ మహావిష్ణువు పుత్రుడిగా జన్మించి దేవతలకు మేలు చేస్తానని వరమిచ్చాడు. భాద్రపద శుద్ధ ద్వాదశి నాడు శ్రావణ నక్షత్రం అభిజిత్ ముహూర్తంలో శ్రీహరి వామనమూర్తిగా బ్రాహ్మణ వటువుగా అవతారం దాల్చారు.
మహర్షులు ఆ వటువుకు ఉపనయనాది సంస్కారాలు నిర్వహించగా సవిత గాయత్రి మంత్రం, బృహస్పతి యజ్ఞోపవీతం, ధరణి కృష్ణాజపం, సోముడు దండం, అదితి కౌపీనం, ద్రులోకం ఛత్రం, బ్రహ్మ కమండలం, సప్త ఋషులు దర్భలు, సరస్వతి అక్షరమాల, కుబేరుడు భిక్షపాత్రను ఇవ్వగా శక్తి స్వరూపిణి పార్వతి భిక్ష వేశారు. నర్మదా నది తీరంలో భృగకచ్చ క్షేత్రంలో బలిచక్రవర్తి యజ్ఞం చేస్తున్న ప్రదేశానికి వామనుడు బయలుదేరాడు. సూర్య తేజస్సుతో వస్తున్న వామనుణ్ణి చూసిన బలి ఆయనకు ఎదురేగి స్వాగతం పలికారు. వామనుడి కాలు కడిగి ఆ జలాన్ని తలపై చల్లుకున్నాడు. అనంతరం, మీ రాకతో నా జన్మ ధన్యమైంది, మీకేది కావాలంటే అది అడగండి, తప్పక ఇస్తానని బలిచక్రవర్తి అన్నాడు. అప్పుడు వామనుడు, నాకు 3 అడుగుల నేల ఇస్తే చాలు, అంతకంటే ఏమీ వద్దని అన్నాడు. వామనుడి కోరిక మేరకు 3 అడుగుల నేలను ఇవ్వడానికి సిద్ధమైన బలికి శ్రీహరే వామనుడిగా వచ్చినట్టు గురువు శుక్రాచార్యుడు తెలియజేశాడు. అయినా బలి మాత్రం ఇచ్చిన మాటను తప్పలేదు. సాక్షాత్తు ఆ మహావిష్ణువే తన యాగస్థలికి వచ్చాడంటే ఇంతకంటే భాగ్యం లభిస్తుందా అని వారించాడు. వామనుడి చేతిలో నీటిని పోసి దానం చేస్తుండగా బలి మీద వాత్సల్యంతో కమండలంలో నీరు చేతిలో పడకుండా శుక్రాచార్యుడు పురుగు రూపంలో అడ్డుపడ్డాడు. దీనిని గ్రహించిన వామనుడు ఆ రంధ్రాన్ని దర్భతో పొడిచాడు. దీంతో శుక్రాచార్యుడికి ఒక కన్ను పోయింది. ఆటంకం తొలగిపోయి దాన జలాధార వామనుడి చేతిలో పడటంతో వామనుడు ఒక్కసారిగా తన విశ్వరూపాన్ని ప్రదర్శించి బలిచక్రవర్తి పాలించిన భూమండలాన్ని ఒక పాదంతో, రెండో పాదాన్ని పైలోకంపై మోపి తన మూడో పాదం ఎక్కడ వేయమంటావని ప్రశ్నించాడు.
దీనికి బలిచక్రవర్తి తన శిరస్సును వంచి దానిపై ఉంచమని అన్నాడు. బలి చెప్పిన విధంగా శ్రీహరి, దానవుల్లో శ్రేష్టమైన నీ దానగుణానికి ఎంతో సంతోషిస్తున్నాను. నువ్వు సావర్ణి మన్వంతరంలో ఇంద్ర పదవిని అధిరోహిస్తావు. అప్పటిదాకా విశ్వకర్మ నిర్మితమైన సుతలానికి అధిపతిగా ఉంటావని పలికాడు. శ్రీహరికి శరణు కోరగా పురాణాల ప్రకారం వైరోచనుని పుత్రుడైన బలిచక్రవర్తి విశ్వజిత్ యాగం చేసి దాన ధర్మాలు చేసి అత్యంత శక్తివంతమైన ఇంద్రుడిపై యుద్ధం చేసి తనను ఓడించి ఇంద్రలోకాన్నంతటినీ ఆక్రమిస్తాడు. స్వర్గం మీద దండయాత్ర చేస్తున్న మహాబలిని ఆపడం ఎవరితరం కాకుండా పోతుంది. దీంతో దేవతలంతా చెల్లాచెదురైపోతారు. ఆ సమయంలో దేవుళ్ళందరూ శ్రీహరి వద్దకు వెళ్ళి శరణు వేడుకుంటారు. అప్పుడు శ్రీ మహావిష్ణువు తాను అదితి అనే ఋషిపత్ని గర్భంలో జన్మిస్తానని చెప్పి భాద్రపద మాసంలో శుక్లపక్షం శుద్ధ ద్వాదశి నాడు వామనుడిగా జన్మిస్తాడు. ఆ రోజు నుంచి బలిచక్రవర్తిని మట్టుబెట్టే రోజు కోసం ఎదురుచూస్తాడు. మొదటిసారిగా మానవ రూపం. ఈ ఏడాది సెప్టెంబర్ 15వ తేదీన ఆదివారం నాడు వామన జయంతి వచ్చింది. పురాణాల ప్రకారం ప్రహ్లాదుని మనవడు బలిచక్రవర్తి అహంకారాన్ని అణిచివేయడానికి వామనుడు 3 దశల్లో 3 లోకాలను స్వాధీనం చేసుకుంటాడు. శ్రీ మహావిష్ణువు 4 అవతారాల్లో అవే మత్స్యావతారం, కూర్మావతారం, వరాహ అవతారం, నరసింహ అవతారం జంతు రూపాల్లో దర్శనమిస్తాడు. ఆ తర్వాత మొదటిసారిగా మానవ రూపంలో వామన అవతారం ఎత్తాడు. ముల్లోకాలను 3 అడుగులతో ఓ రోజు బలిచక్రవర్తి అశ్వమేధ యాగాన్ని నిర్వహించేందుకు సిద్ధమవుతాడు. ఆ సమయాన్ని అదునుగా భావించిన విష్ణుమూర్తి ఓ చిన్నారి బ్రాహ్మణుడు అంటే వామన రూపంలో యాగశాల వద్దకు చేరుకుంటాడు. అక్కడ తనకి సాదర స్వాగతం పలికి సకల మర్యాదలు చేసి ఏం కావాలో కోరుకోమంటాడు. వామనుడు తనకు యాగం చేసుకునేందుకు 3 అడుగులు కావాలని అడుగుతాడు. అంతేనా అని వెంటనే దానికి అంగీకరిస్తాడు. అప్పుడు వామన రూపంలో ఉన్నది శ్రీ మహావిష్ణువు అని రాక్షసుల గురువైన శుక్రాచార్యుడు గ్రహిస్తాడు. వెంటనే ఆ విషయాన్ని బలిచక్రవర్తికి చెబుతాడు. అయితే అప్పటికే తాను మాట ఇచ్చేశానని, ధన మాన ప్రాణాలపై ఉన్న ఆశతో మాట వెనక్కి తీసుకోలేనని చెబుతాడు. తన మాట వినకపోవడంతో ఆగ్రహించిన శుక్రాచార్యుడు బలిచక్రవర్తిని రాజ్యం కోల్పోమని శపిస్తాడు. శుక్రాచార్యుడు అడ్డుకునేందుకు ప్రయత్నించగా బలిచక్రవర్తి ఇచ్చిన మాట ప్రకారం వామనుడి పాదాలు కడిగి ఆ నీటిని శిరస్సు మీద చల్లుకుంటాడు. వామనుడి కోరిక మేరకు 3 అడుగు దానమివ్వనున్నట్లు ప్రకటించి కలసంతో తన చేతి మీదుగా వామనుని చేతిలోకి నీళ్లు పోస్తుంటాడు. ఆ కార్యాన్ని అడ్డుకోవాలని శుక్రాచార్యుడు కలసరంధ్రానికి అడ్డుపడతాడు. దీన్ని గ్రహించిన వామనుడు అక్కడున్న ఓ దర్భపుల్లతో రంధ్రంలో పొడుస్తాడు. దీంతో శుక్రాచార్యుడు 2 కళ్ళను కోల్పోతాడు భాద్రపద మాసంలో భూలోకానికి. ఆ వెంటనే వామనుడు దానం స్వీకరిస్తాడు. క్షణాల్లోనే ఒక అడుగుతో భూమిని, మరో అడుగు ఆకాశంపై వేసి యావత్ బ్రహ్మాండాన్ని ఆక్రమిస్తాడు. మూడో అడుగు ఎక్కడ వేయాలని బలిచక్రవర్తిని అడిగితే తన తలపై వేయమని చెబుతాడు. ఇక తన మూడో అడుగు బలి నెత్తిపై వేసి పాతాళంలోకి నెట్టేస్తాడు. అయితే బలిదాన గుణానికి సంతోషించిన మహావిష్ణువు ఏటా కొన్ని రోజులు భూమి మీదకు వచ్చిన తన రాజ్యాన్ని చూసుకునేలా వరమిస్తాడు. 3 అడుగులే ఎందుకంటే 3 అడుగులతో ముల్లోకాలను జయించాడు కాబట్టి వామనుడికి త్రివిక్రముడనే పేరు వచ్చింది. వామనుడు 3 అడుగులు ఎందుకు అడిగాడంటే అవి సత్వర జ్యోత మోగుణాలని, సృష్టి స్థితిలయలని సూచిస్తాయని పండితులు చెబుతారు. బలి తల మీద పాదం మోపడం అంటే అహంకారాన్ని అణచివేయడమే. అందుకే వామన జయంతి సందర్భంగా శ్రీహరిని ఆరాధించిన వారు అహంకారాన్ని జయించి తమ బాధల నుంచి విముక్తి పొందుతారని నమ్ముతారు. అందుకే వామన జయంతి వైష్ణవ ఆలయాలకు వెళ్ళి శుభప్రదమైన ఫలితాలొస్తాయని పండితులు చెబుతారు. ఇది ఇవాల్టి దైవ దర్శనం. రేపటి దైవ దర్శనంలో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.